ఏ తండ్రికైనా సరే తన చేతులతో పెంచి గుండెల మీద హత్తుకుని బంగారంలా చూసుకున్న కూతురు హఠాత్తుగా చనిపోతే ఆ తండ్రికి నరకం, భూలోకంలోనే దేవుడు వేసే శిక్ష. ఎందుకంటే బారసాల చేసిన తండ్రికి తన కన్న కూతురును కాటికి పంపాల్సి రావడం ఎంతో బాధాకరం. ఆ కష్టం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ గుండె బరువుకే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ఇదే ఇప్పుడు లెజెండరీ నటుడు Rajendra Prasadకి వచ్చింది. పైగా తన కూతురుతో rajendra prasad జీవితం కష్టాలతో సాగుతూ ఉంది. ఎందుకంటే Rajendra Prasadకు అమ్మ ప్రేమ సరిగా తెలియదు. కేవలం పదేళ్ల వయసులో ఉండగానే తల్లి చనిపోయింది. దీంతో ఆయనకు అమ్మ అనే పదం వినిపిస్తే మనసులో ఏదో వెలితి ఉంటుందని ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన. అమ్మ చేతిలో పెరిగి పెద్దవాడైన వాడు అదృష్టవంతుడు, నాకు అదృష్టం దొరకలేదనుకుని బాధపడేవారు. కానీ ఇప్పుడు Rajendra Prasadకు రెండు కష్టాలు ఎదురయ్యాయి. సరిగ్గా తన కూతురు హఠాత్తుగా చనిపోవడంతో తన మనవడు మనవరాలు కూడా తన మాదిరిగానే తల్లి ప్రేమ లేకుండా పెరగాల్సి రావడం విధిరాత. మళ్లీ తన మాదిరిగానే అమ్మ ప్రేమ కోసం తప్పించాల్సిన పరిస్థితి తన మనవడు బాలాజీ, మనవరాలు సాయి తేజస్వికి వచ్చిందని గుండె లవిసేలా ఏడ్చారు. Rajendra Prasadకు తన కూతురు గాయత్రి అదృష్టాన్ని తీసుకొచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఓ పక్క హీరోగా చేస్తూనే చిరంజీవి లాంటి హీరోల మూవీస్లో ఆయన గెస్ట్ రోల్స్, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే గాయత్రి పుట్టిన తర్వాత నిజంగానే ఆయనకు లక్ష్మి వచ్చిందని చెప్పొచ్చు. ఏకంగా లేడీస్ టైలర్, రెండ్రెళ్ళు ఆరు, ఒక రాధా ఇద్దరు కృష్ణల సినిమాలతో స్టార్ అయిపోయారు rajendra prasad. ఓ కామెడీ స్టార్ గా ఏకంగా పెద్ద హీరోలకు పోటీ ఇచ్చారు rajendra prasad. తనకంటూ ప్రత్యేకమైన శైలిని క్రియేట్ చేసుకున్న Rajendra Prasadకు కూతురు గాయత్రి పుట్టిన తర్వాత దశ మెరుపులా తిరిగింది. అందుకే నా అదృష్ట దేవత అంటూ ఎంతో ప్రేమగా పెంచుకున్నారు ఆయన. ఇక తనకు తల్లి లేని లోటు కూతురు ద్వారా తీరిందనుకున్నారు. మా అమ్మ నా కడుపున పుట్టిందని ఎంతో మురిసిపోయేవారు. కూతురును పేరు పెట్టి పిలవడం చాలా అరుదు. తల్లి, అమ్మ అని మాత్రమే పిలిచేవారు. మా అమ్మ నా కూతురు రూపంలో వచ్చిందని ఎంతో సంతోషించేవారు ఆయన. బహుశా అతిగా ప్రేమ పెంచుకున్నవి వస్తువులైనా బంధాలైనా ఎక్కువ రోజులు నిలవవేమో. ఎందుకంటే rajendra prasad సినిమాల్లో బిజీగా ఉండేవారు. ఉదయం ఆరు గంటలకు ఇంటికెళితే ఏ రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేవారు. మళ్లీ ఉదయమే షూటింగ్కి వెళ్లేవారు. దీంతో ఆయన తన కూతురుతో గడిపేందుకు ఏకంగా కారులో షూటింగ్ స్పాట్కి తీసుకెళ్లి మరీ గడిపేవారు. సమయం దొరకలేదని బాధపడకుండా తనతోనే ఎక్కువగా కూతురును ఉంచుకునేవారు ఆయన. కాలం గిర్రున తిరిగింది. కానీ అందరి మాదిరిగానే యవ్వనంలో ఉన్న సమయంలో గాయత్రి తనకు నచ్చిన ఓ ప్రైవేట్ కంపెనీ ఉద్యోగిని ప్రేమించింది. తాను ప్రియుడినే పెళ్లి చేసుకుంటానని తండ్రికి చెప్పింది. కూతురు ప్రేమలో ఉన్నానని చెప్పిన రోజే ఆయన సగం చచ్చిపోయారు. ప్రేమ పెళ్లి వద్దమ్మా, నాకు నచ్చిన వాడితో నీకు నా చేతులతో పెళ్లి చేస్తాను, నీ పెళ్లిని అంగరంగ వైభవంగా చేయాలని నేను కలలు కన్నాను, దయచేసి ఈ ప్రేమ వద్దని కూతురికి నచ్చజెప్పారు. కానీ కూతురు గాయత్రి వినలేదు. ఎంతో బ్రతిమలాడారు. నా బంగారు తల్లి కదా అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడారు rajendra prasad. కానీ గాయత్రి మాత్రం తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అయినా rajendra prasad ఒక్క మాట కూడా అనలేదు, కోపడలేదు, వద్దని మాత్రమే చెప్పారు.
తన మాట వినకుండా నచ్చిన వాడిని పెళ్లి చేసుకున్నారు గాయత్రి. అయినా కూడా కూతురుని తిట్టలేదు. ఎందుకంటే మా అమ్మ అనుకునేవారు. అమ్మ మీద కోపడతానా, నా తల్లి అంటూ అలిగారాయన. ఇంకా చెప్పాలంటే ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్లిపోయిన తర్వాత సినిమాల్లో పాత్రలా rajendra prasad జీవితం మారింది. అయినా కూడా కూతురు గురించి ఆయన ఎక్కడా కూడా మాట్లాడలేదు. మా అమ్మ నన్ను పదవ ఏట వదిలేసి దేవుడి దగ్గరకు వెళ్ళిపోయింది. మా అమ్మ మళ్లీ పుట్టిందనుకున్నాను, నా దగ్గరే ఉంచుకోవాలనుకున్నాను, నాకు అదృష్టం లేదని rajendra prasad కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఆ తర్వాత నుంచి మాటలు లేవు. కూతురితో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఇక కూతురికి భర్తకు మధ్య వారధి rajendra prasad సతీమణి విజయ్ చాముండేశ్వరి. ఈమె ఎవరో కాదు, సీనియర్ నటి రమాప్రభ దత్తపుత్రిక. అంటే స్వయాన అత్తవుతారన్నమాట. ఎన్నోసార్లు మనవరాలితో కలిసిపోవాలని రమాప్రభ కూడా చెప్పారు. కానీ rajendra prasad పంతానికి వెళ్లారు. సరిగ్గా ఆరేళ్ల క్రితం మొదటిసారి బేవారస్ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో చెప్పుకొని ఎమోషనల్ అయ్యారు rajendra prasad. ఈ రోజుల్లో బంధాలు బలహీనమైపోయాయి. ఒకరికొకరు సుప్రీంకోర్టు వరకు వెళుతున్నారు. అలా ఉండకూడదు, అందరూ కలిసి ఉండాలని చెప్పిన ఆయన తన తల్లిని గుర్తు చేసుకున్నారు. మా అమ్మ నాకు పదేళ్లప్పుడే చనిపోయారు. నాకు కూతురు గాయత్రి పుట్టింది. నా తల్లి మళ్లీ నాకు వచ్చిందనుకుని సంబరపడ్డాను. కానీ ఇప్పుడు నా బిడ్డకు నాకు మాటలు లేవు. ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అయినా తనిష్టం. కానీ నా తల్లి పాట బేవారస్ సినిమాలో సుద్దాల అశోక్ తేజ గారు రాసిన పాట విని కన్నీళ్లు పెట్టుకున్నాను. కన్న తండ్రికి కూతురు దూరమైతే ఎంతటి బాధ ఉంటుందో నాకు తెలుసు. అందుకే మాటల్లేని నా కూతురును నా ఇంటికి పిలిపించుకున్నాను. నా బిడ్డకు నాలుగు సార్లు తల్లి పాట వినిపించాను. ఆ పాట వినేటప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు కూడా నేనంత ఏడవలేదు. నా ఎదురుగా కూర్చోబెట్టుకుని పాట వినిపించి ఏడ్చానని ఎమోషనల్ అయ్యారు ఆయన. ఎందుకంటే తన కూతురు గాయత్రి ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా నేను శవంలా బ్రతికాను, ప్రాణం ఉన్న శవంలా నేను జీవించానని ఆ పాటను గుర్తు చేసుకుని చెప్పారు rajendra prasad. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ శిక్షణ వేశావమ్మా అంటూ కూతురుని తలుచుకుంటూ నటించిన ఆ పాట rajendra prasad నిజ జీవితానికి సరిగ్గా సరిపోయింది. అందుకే ఆ పాటను ఏరి కోరి సుద్దాల అశోక్ తేజతో ఆయన రాయించుకున్నారు. అలా ఆయన జీవితం సాగుతూనే ఉంది. కానీ rajendra prasad కూడా మనిషే కదా. అందుకే తన భార్యతో ప్రతిరోజు గాయత్రి వచ్చిందా, మా తల్లి బాగుందా అని అడిగేవారు ఆయన. అయితే మెల్లిగా మనవరాలు పుట్టిన తర్వాత మళ్లీ గాయత్రికి దగ్గరయ్యారు rajendra prasad. కానీ తన కూతురు కంటే మనవడు మనవరాలిని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. కూతురిని కూడా ఆయన ఎప్పుడూ కంట కనిపెట్టుకుంటూ ఉండేవారు. ఏదైనా గాయత్రికి ఇష్టమైన కూర వండితే తన ఇంటి నుంచి పంపించేవారు rajendra prasad. పండగ వస్తే ఇష్టమైన స్వీట్స్ పంపించి కూతురు సంతోషాన్ని ఆయన ఊహల్లోనే పొందేవారు. అయితే rajendra prasad మనవడు మనవరాలతోనే ఎక్కువగా గడపడం మొదలుపెట్టారు. మనవరాలు తేజస్వినితో అయితే బంధం మరింత పెరిగింది. ఇక సాయి తేజస్విని మహానటి సినిమాలో కూడా నటించారు. తాను స్వయంగా మనవరాలకు నటనలో మెలకువలు నేర్పించారు. కెమెరా ముందు తన మనవరాలి యాక్టింగ్ చూసి rajendra prasad ఎంతో సంతోషించారు. మళ్లీ కూతురికి దగ్గరయ్యారు. ఎక్కడున్నా సరే నాన్న అంటూ ఫోన్ చేసి ప్రతిరోజు మాట్లాడేవారు గాయత్రి.
అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. తన కూతురుకు తాను ఏమీ చేయలేకపోయానని ఆయన మెల్లిగా కూతురుకు తన అల్లుడి వ్యాపారాలకు అన్ని రకాల సాయాలు చేశారు. న్యూట్రిషనిస్ట్గా పనిచేస్తున్న గాయత్రికి ఎంతో సాయం చేశారు. అలాగే మంచి ఇల్లు లేదని కూడా ఆయన ఎప్పటి నుంచో మనసులో అనుకున్నారు. మూడు కోట్ల రూపాయలతో ఓ పెద్ద విల్లాను కూతురుకు కొని గిఫ్ట్గా ఇచ్చారు rajendra prasad. తాను మంచి కారులో వెళుతుంటే తన మనవడు మనవరాలు మామూలు కారులో తిరుగుతున్నారని కోటి రూపాయలతో లగ్జరీ కారు కొనిపెట్టారు. మళ్లీ కొన్నేళ్ల తర్వాత కూతురికి దగ్గరయ్యారు rajendra prasad. ప్రతిరోజు తన ఇంటి నుంచి భోజనాలు కూతురుకు పంపించేవారు. లేదంటే నాన్న కోసం కూతురు వంట చేస్తే వంటలు పంపించేవారు. కేవలం ఇలా భోజనాలు మోసేందుకే ఓ మనిషిని ఏర్పాటు చేశారు rajendra prasad. కానీ దేవుడు rajendra prasad సంతోషాన్ని చూసి కుళ్ళుకున్నారేమో, తల్లి కూతుళ్ల బంధాన్ని చూసి తట్టుకోలేక వేరు చేశారు. ముప్పై ఎనిమిదేళ్ల గాయత్రికి చాలా ఏళ్లుగా గ్యాస్ట్రిక్ సమస్యలున్నాయి. కానీ అవి ప్రాణం పోయేంతగా కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు లేనివారే లేరు. అయినా డాక్టర్గా వాటిని అధిగమించారు. కొన్నిసార్లు అల్లుడితో కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా rajendra prasad పెద్దగా ఉండి సర్ది చెప్పారు. జీవితం అంతా సంతోషంగా సాగుతోంది. తన మనవడిని కూడా వెండితెరపై చూడాలనేది rajendra prasad కోరిక. తన నటనను మనవడు కొనసాగించాలి. మనవరాలు ఎలాగూ నటిగా తెరగ్రేటం చేసేసింది. మంచి నటుడిగా మనవడిని తీర్చిదిద్దాలనుకున్నారు. అన్నీ ఒక్కోటిగా అమలు చేస్తున్న సమయంలో గాయత్రికి అర్ధరాత్రి గుండెపోటొచ్చింది. దీంతో వెంటనే ఏజీ ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో rajendra prasad షూటింగ్లో ఉన్నారు. రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకు గాయత్రిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. షూటింగ్ నుంచి వేగంగా వచ్చిన rajendra prasad కు బ్రతికుండగా కూతురును చూసే అదృష్టం దక్కలేదు. చిన్నప్పుడు ఎలాగైతే తల్లిని చనిపోయిన తర్వాత ఆసుపత్రిలో చూశారో ఇప్పుడు కూడా అలాంటి దురదృష్టమే వెంటాడింది. తండ్రి కూతుళ్ల బంధాన్ని చూసి దేవుడు కుళ్ళుకొని వేరు చేశాడు. మళ్లీ సరిగ్గా తన వయసంతతోనే తన మనవడు మనవరాలు తల్లి ప్రేమకు దూరమయ్యారని కన్నీటి పర్యంతమయ్యారు. ఏడ్చి ఏడ్చి ఆయన మొద్దుబారిపోయారని సన్నిహితులు మీడియాకు తెలియజేశారు. ఎలా ఏడవాలో కూడా తెలియనంతగా rajendra prasad మారిపోయారని కన్నీటి పర్యంతమయ్యారు బంధువులు. ముందు రోజే కూతురు పంపిన వంటలు కూడా తిన్నారాయన. ఆ మరుసటి రోజు కూడా తాను తొందరగా వస్తాను, రాత్రి షూటింగ్ ఉంది, తెల్లారాక విశ్రాంతి తీసుకుంటాను, తన కూతురుని ఇంటికి రావాలని చెప్పారు rajendra prasad. కానీ అవే చివరి మాటలయ్యాయి. తాను బంగారంలా చేతులతో పెంచుకున్న కూతురు మరణాన్ని చూశారు rajendra prasad. అదే చేతులతో ఆయన కాటికి పంపాల్సి రావడం దురదృష్టం. అరవై ఎనిమిదేళ్ల rajendra prasad వృద్ధాప్యంలో కూడా జీవితానికి సరిపడా నరకాన్ని చూస్తున్నారు. సినిమా పరిశ్రమ నుంచి మెగాస్టార్ చిరంజీవి నుంచి త్రివిక్రమ్, అల్లు అర్జున్, వెంకటేష్ ప్రతి ఒక్కరూ ఆయన్ని ఓదార్చారు. ధైర్యం చెప్పి జీవితంలో ముందుకు సాగాల్సిందేనంటూ మంచి మాటలు చెప్పి గుండెకు హత్తుకున్నారు. కానీ ఇది ఓదార్చితే పోయే బాధ కాదు. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో కొన్నేళ్ల పాటు కూతురితో మాట్లాడలేదు. ఇప్పుడు ప్రేమ పెంచుకొని దగ్గరయ్యాక తానే లేకుండా పోయింది. ఇంత చిన్న జీవితంలో ఇంత బాధ ఎవరికీ రాకూడదు. అందుకే ఈ జన్మలో కోపతాపాలు పెట్టుకొని వాటిని మాటల ద్వారా పెంచుకుంటే rajendra prasad లాంటి కష్టమే రావచ్చు. ఏది జరిగినా ఎలా జరిగినా సరే క్షమించుకుంటూ వెళ్ళిపోవాలి. మనం తప్పు చేసినా క్షమించమని అడగాలి. చేయి చేయి పట్టుకుని ముందుకు సాగాలంతే. చిన్న వయసులోనే స్వర్గస్థురాలైన గాయత్రి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి మీరు కూడా తప్పకుండా గాయత్రికి నివాళులర్పించండి. కమెంట్ ద్వారా తెలియజేయండి.